సిల్క్ చీరలో కొత్త లేటెస్ట్ మోడల్ వచ్చిందండి ఇది. ఇది మామూలుగా బాక్స్ ఐటమ్ అండి. ఇది మనం బాక్సులు తీసి పెట్టాం. కేవలం వెయ్యికి మూడు చీరలండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. ప్రతిదీ పైపింగ్ బార్డర్ వస్తుంది, ఆపోజిట్ మ్యాచింగ్. శారీ అంతా full dark colours, Russian georgette మాట. ఐటమ్ మాత్రం చాలా బాగుంది. కలర్స్ కూడా డిఫరెంట్ షేడ్లు, అన్నీ లేటెస్ట్. కేవలం మూడు వందల ముప్పై రూపాయలు. చూసుకున్న ఐటమ్ చాలా బాగుంటుంది. మోడల్స్ అయితే ఫుల్ డార్క్ ఎస్ఆర్ట్, బ్లాక్ ఉండదు. ఇది వరలక్ష్మి పూజ గురించి మనకి ఆఫర్ రేట్ అండి. కేవలం వెయ్యికి మూడు చీరలు. శారీ వచ్చేసి మూడు వందల ముప్పై రూపాయలు. ఏది చూసుకున్నా ఫుల్ డార్క్ కలర్స్ అన్నీ బాగుంటాయి. వెయ్యికి మూడు చీరలండి. ఫుల్ జార్జెట్ క్వాలిటీ, అన్నీ డార్క్ ఎస్ఆర్ట్లే. చూడండి, చాలా బాగుంది శారీ. ఇది డిఫరెంట్ షేడ్ అన్నమాట. అన్నీ డస్టీ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. చాలా బాగుంది ఐటమ్.